సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు రాజకీయ పార్టీలు ఎంతో వ్యూహాత్మకంగా ప్రణాళికలను అమలు చేస్తున్నాయి. ఓటర్ల మదిలో ఏముంది, వారికి ఎలాంటి హామీలను ఇచ్చి ఆకట్టుకోవాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు రాజకీయ పార్టీలు ఏ ఏ అంశాలకు అధిక ప్రాధాన్యతనిస్తున్నాయి? సాధారణంగా రాజకీయ పార్టీలకు ఓట్లు వేసేందుకు ఓటర్లు ఏ ఏ అంశాలను పరిగణలోనికి తీసుకుంటారు? ఇంతకు ఓటర్ల ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు పార్టీలు ఎలాంటి వ్యూహాలను అమలు చేస్తున్నాయి?
సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి నియోజకవర్గంలో గెలిచేందుకు రాజకీయ పార్టీలు జోరుగా ప్రచారం చేస్తున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్, మే నెలలో జరిగే శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఓటర్లను ఆకట్టుకోవడం కోసం తమదైన శైలిలో వ్యూహాలను అమలు చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. గత లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 45% ఓట్లను పొంది 353 సీట్లను కైవసం చేసుకుంది. దీంతో కేంద్రంలో భారీ మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. అయితే గత ఎన్నికల్లో బీజేపీకి భారీగా సీట్లు రావడానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా మోదీకి ప్రజల్లో ఉన్న పాపులారిటీ, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు, బీజేపీ క్షేత్రస్థాయిలో చేసిన పోల్ మేనేజ్మెంట్, హిందుత్వ ఎజెండా, జాతీయవాదంతో పాటు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పులు, పలు సంస్కరణలు, సంక్షేమ కార్యక్రమాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్డీఏ విజయానికి చాలా అంశాలు కీలకంగా మారాయి. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ భారీ సంఖ్యలో సీట్లను గెలుచుకుని కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే దేశవ్యాప్తంగా గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు కూడా ఉన్నాయా? మరోసారి బీజేపీకి ఆ స్థాయి విజయం సాధ్యమవుతుందా అనే చర్చ మొదలైంది. బీజేపీ మాత్రం కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై ధీమాగా ఉంది. ఆప్కీ బార్ 400 పార్ అనే నినాదంతో 400 సీట్ల మార్కును దాటి తీరాలనే లక్ష్యంతో ప్రయత్నాలు చేస్తోంది. అయితే ప్రస్తుతం బీజేపీ అనుకున్న విధంగా ఆ పార్టీకి అనుకూల వాతావరణం కనిపిస్తోందా? ఓటర్ల నాడి ప్రస్తుతం ఏ పార్టీకి అనుకూలంగా ఉంది? బీజేపీ పాలనపై ప్రజల్లో ఏ మేరకు సానుకూల ప్రభావం ఉందనే దానితో పాటు దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి హ్యాట్రిక్ విజయం సాధ్యమేనా అనే సరికొత్త చర్చ మొదలైంది. దేశవ్యాప్తంగా ఏ ఏ అంశాలు ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయనే అంశాలపై జోరుగా చర్చ జరుగుతోంది.
గత కొన్నేళ్లలో దేశంలో జరిగిన పరిణామాలు, ప్రభుత్వ పాలన, కీలక నిర్ణయాలు సహా పలు అంశాలపైనే వివిధ వర్గాల ప్రజల నిర్ణయం ఆధారపడి ఉంటుందనేది విశ్లేషకుల అభిప్రాయం. ముఖ్యంగా మహిళలు, యువత, రైతులు, దేశ ఆర్థిక పరిస్థితులు, నిరుద్యోగం, సంక్షేమ పథకాల అమలు, కులాలు, మతాలు, వర్గాలు ఇలాంటి అంశాలే ఓటర్లపై ప్రధానంగా ఎఫెక్ట్ చూపుతాయని భావిస్తున్నారు విశ్లేషకులు. ఇవి కాకుండా దేశవ్యాప్తంగా చోటు చేసుకున్న పరిణామాలను కూడా ఓటర్లు గమనిస్తూనే ఉంటారు కాబట్టి సార్వత్రిక ఎన్నికల్లో అనేక అంశాలు ప్రభావం చూపుతాయనేది విశ్లేషకుల అభిప్రాయం. గత కొన్నేళ్లలో దేశంలో ఆయా అంశాల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ప్రతిపక్షాల పాత్ర సహా ఇతర అంశాలను విశ్లేషించే ఓటర్లు తీర్పు వెలువడే అవకాశం ఉంది. సాధారణంగా జాతీయ రాజకీయాలకు రాష్ట్రాల్లోని స్థానిక రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే జాతీయ అంశాలు, స్థానికంగా ఉన్న సమస్యలు వేరువేరుగా ఉంటాయి. ఇక జాతీయ రాజకీయాలను పరిశీలిస్తే దేశ ఆర్థిక వ్యవస్థ, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, జాతీయ స్థాయి ప్రయోజనాలు, నిత్యావసర వస్తువుల ధరలు, కేంద్రం పరిధిలోని ఇతర అంశాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు 2016లో నరేంద్ర మోదీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద నోట్ల రద్దు నిర్ణయం సంచలనం రేపింది. కానీ ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి మెజారిటీ సీట్లలో విజయం అందించారు ప్రజలు. దీన్ని బట్టి పెద్ద నోట్ల రద్దు కారణంగా దేశంలో చోటు చేసుకున్న పరిణామాలు, ప్రజలపై దాని ప్రభావం సహా ఇతర అంశాలపై ఓటర్లు పెద్దగా వ్యతిరేకత వ్యక్తం చేయలేదని స్పష్టమైంది. కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు మేలు చేస్తే ఒక రకంగా, ఇబ్బందికరంగా మారితే మరో రకంగా ప్రజల తీర్పు ఉంటుంది. దేశ ఆర్థిక వ్యవస్థ, ప్రజల జీవన స్థితిగతుల్లో మార్పులు, సామాజిక రాజకీయ సమీకరణాలు ఎన్నికలపై ప్రభావం చూపుతాయనడంలో సందేహం లేదు. అయితే భావోద్వేగాలు, సున్నితమైన అంశాల్లో కీలక నిర్ణయాలు సైతం కొన్నిసార్లు ప్రభావం చూపిస్తాయి. దేశ ప్రజలపై ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ప్రభావం చూపించే అంశాలు ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటర్ల ఆలోచనను ప్రభావితం చేస్తాయి. ఏదైనా ఒక సామాజిక సమూహంపై ప్రభావం చూపే నిర్ణయాలు, భావోద్వేగాలతో ముడిపడిన అంశాలు, కాలంతో పాటు సమాజంలో ఎప్పటికప్పుడు ఏర్పడే పలు మార్పులు రాజకీయాలపై ప్రభావం చూపుతాయి. దేశానికి స్వాతంత్ర్యం తర్వాత 1951 నుంచి 52 మధ్య జరిగిన ఎన్నికలు భావోద్వేగ రాజకీయ పరిస్థితులకు చక్కటి ఉదాహరణగా చెప్పవచ్చు. స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీ వెంట ప్రజలు నడిచారు. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ దేశానికి తొలి ప్రధానిగా ఎన్నికయ్యారు. 489 పార్లమెంటు సీట్లలో 364 సీట్లను నెహ్రూ సారథ్యంలోని నేషనల్ కాంగ్రెస్ సొంతం చేసుకుంది. అంటే అప్పట్లో 45% ఓట్ షేర్ను పొందింది కాంగ్రెస్.
ఇక రెండో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తన ఓట్ షేర్ను 47%కి పెంచుకోగలిగింది. 371 సీట్లను రెండోసారి ఎన్నికల్లో దక్కించుకుంది. 1971లో ఇందిరాగాంధీ సారథ్యంలో 43% ఓట్లు కాంగ్రెస్కు దక్కాయి. 352 సీట్లను చేజిక్కించుకుంది కాంగ్రెస్. ఈ మూడు వరుస ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు దేశ ప్రజలు వెన్నంటి ఉండి మద్దతు పలకడం వల్లే ఇది సాధ్యమైంది. స్వాతంత్ర్యం అనంతరం భావోద్వేగంతో ఉన్న దేశ పరిస్థితులు, ఆర్థిక అభివృద్ధి, పేదరిక నిర్మూలన, సంస్కరణలు, ఇతర దేశాలతో సత్సంబంధాలు ఇలాంటి అంశాలు కూడా ప్రజల అవగాహన చేసుకోవడం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చాయనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. ఇక ఇప్పటి రాజకీయాల్లోకి వస్తే ఈసారి హ్యాట్రిక్ విజయంపై మోదీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెట్టింది. తాము చేసిన ఆర్థిక సంస్కరణలు, కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొన్ని కొత్త పాలసీలు, మార్పులు, యువత, రైతులకు చేకూర్చుతున్న లాభం, మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, కశ్మీర్ అంశం, ఆర్టికల్ 370 రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు, అయోధ్య రామమందిర నిర్మాణం ఇలా పలు అంశాలు తమకు అనుకూలంగా అవుతాయని భావిస్తోంది బీజేపీ. కర్ణాటక, తెలంగాణలో గ్యారంటీ హామీల సక్సెస్ ఫార్ములాను దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోను సిద్ధం చేస్తోంది. ఇందులో హిస్సేదారీ న్యాయ్ అంటూ బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం చేకూరేలా మేనిఫెస్టో రూపకల్పన చేస్తోంది కాంగ్రెస్. రైతు సమస్యల పరిష్కారానికి కిసాన్ న్యాయ్, కార్మికులు ఉద్యోగుల కోసం శ్రామిక్ న్యాయ్, యువత భవిష్యత్తుకు భరోసాగా యువ న్యాయ్, మహిళల కోసం నారీ న్యాయ్ పేరుతో పాంచ్ న్యాయ్ మేనిఫెస్టో కసరత్తు చేస్తోంది. వీటి ద్వారా రైతులు, కార్మికులు, దళితులు, యువకులు, స్త్రీలు ఇలా అన్ని వర్గాలను ఆకట్టుకోవచ్చనేది కాంగ్రెస్ ధీమాగా ఉంది. అయితే ఓవైపు ప్రభుత్వ 10 ఏళ్ల పాలన, మరోవైపు ప్రతిపక్ష పార్టీ హామీలలో ప్రజలు ఎవరికి మద్దతు తెలుపుతారనేది ఆసక్తికరంగా మారింది.
దేశంలో ఒకప్పటితో పోలిస్తే ఆర్థిక, రాజకీయ పరిస్థితుల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో ఓటర్లను ఆకట్టుకునేందుకు రాజకీయ పార్టీలు ఎన్నో రకాల వ్యూహాలను అమలు చేయాల్సి వస్తుంది. మరి ఓటర్ల నాడి బట్టి విజయం దక్కించుకునేది ఎవరనేది చూడాలి.